ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి సెప్టెంబర్ పంతొమ్మిది గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారికి ఈ రోజు ఇబ్బందులు తలెత్తవచ్చు. రాబోయే రోజు సవాళ్లు మరియు అడ్డంకులతో నిండి ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా మరియు స్పష్టమైన మనసుతో రోజును చేరుకోవడం ముఖ్యం. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో మీకు దగ్గరగా ఉన్నవారితో మీరు విభేదాలు మరియు అపార్థాలను ఎదుర్కోవచ్చు. అపార్థాలని నివారించడానికి మీరు బహిరంగంగా మరియు నిజాయితీగా కమ్యూనికేట్ చేయడం ముఖ్యం. ఇంకా ఈ రోజు ఆర్థికంగా మీరు ఎలాంటి పెద్ద పెట్టుబడులు లేదా ఆర్థిక నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలని సలహా. ఆర్థిక లాభాల కోసం భవిష్యత్తు కోసం బడ్జెట్ మరియు పొదుపుపై దృష్టి పెట్టండి. అలాగే మీ ఆరోగ్యం ఈ రోజు కూడా ఆందోళనకి కారణం కావచ్చు. మీరు మీ శారీరక మరియు మానసిక శ్రేయస్సును జాగ్రత్తగా చూసుకోవడం ముఖ్యం. తగినంత విశ్రాంతి మరియు స్వీయ సంరక్షణ పాటించేలా చూసుకోండి. మొత్తం మీద ఈ రోజు మీకు కష్టమైన రోజు కావచ్చు. కావున మీరు మీ మార్గంలో వచ్చే ఏవైనా ఇబ్బందుల్ని అధిగమించడానికి మిమ్మల్ని మీరు బలంగా మరియు విశ్వసించండి. ఇక mithuna రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.